Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే వీడియో మొత్తం రెసిపీసే ఉన్నాయన్నమాట. ఈరోజు వీడియోలో chickenfry, అలానే pepperrasam, అలానే payasam అయితే ఈరోజు వీడియోలో చూపించాను. నేను లాస్ట్ టైం condensed milk అయితే చేశాను కదా ఇంట్లో, ఆ కండెన్స్డ్ మిల్క్తో అయితే payasam అయితే ఎలా చేయాలో కూడా ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇంక ఇక్కడ chickenfry కోసం అయితే ఇక్కడ మంచిగా వాష్ చేసుకున్న చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలానే కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని మీకు టైం ఉన్నట్టయితే ఒక అరగంట సేపు అయితే మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఈ చికెన్ ఫ్రైలోకి అయితే మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలానే కొద్దిగా మిరియాలు, అలానే మీ దగ్గర బిర్యానీ మసాలా ఏ ఉంటే అవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ధనియాలు, అలానే బిర్యానీ ఆకు, కొద్దిగా జీడిపప్పు, అలానే రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని అయితే బాగా మెత్తటి పౌడర్లో అయితే తీసుకున్నాను. ఇంక చికెన్ ఫ్రైలోకి అయితే ఆనియన్స్ చాలా చిన్న పీసెస్లా ఉండాలి. నేను ఇక్కడ అందుకని చెప్పి చాపర్లో అయితే ఆనియన్స్ని కొద్దిగా పెద్ద పీసెస్ని కట్ చేసి అయితే యాడ్ చేసి చాప్ చేస్తాను అనమాట. చిన్న చిన్న పీసెస్లో అయితే చాప్ చేస్తాను. ఇంక chickenfry రెసిపీకి అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, అలానే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా ఫ్రై అయ్యాక దాంట్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని ఒక హై ఫ్లేమ్లో అయితే ఒక టూ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చికెన్ అంతా వాటర్ అంతా పోయి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలన్నమాట. చికెన్ అంతా ఈ వాటర్లోనే ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయిందనమాట. ఆయిల్లో మంచిగా ఈ విధంగా వాటర్ అంతా పోయి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ చికెన్ కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది బ్రౌన్ కలర్లో. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు దీంట్లో నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, అందుకని చెప్పి నేను ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే మీరు ఇదే ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మాకు కారం కొద్దిగా తక్కువ తింటాం కనుక నేను ఇక్కడ పచ్చిమిర్చి అయితే యాడ్ చేయలేదు, బాగా కారం అయిపోద్దని చెప్పి. ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ విధంగా కలుపుకొని.
ఇప్పుడు దీంట్లో పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ పీసెస్కి మసాలా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి అయితే ఒక టూ మినిట్స్ అయితే మంచిగా మగ్గనివ్వాలన్నమాట లో ఫ్లేమ్లో. టూ మినిట్స్ తర్వాత మూత తీసి దీంట్లో కరివేపాకు అలానే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొత్తిమీర పుదీనాని అయితే యాడ్ చేయలేదు, ఒక్క కరివేపాకునే యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకోవడమే. ఇది ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ మసాలా వేసాం కనుక. ఈ చికెన్ ఫ్రైలోకి అయితే బెస్ట్ కాంబినేషన్గా అయితే pepperrasam బాగుంటుంది అనమాట, మంచి ఫ్లేవర్తో. ఈ రసం కోసం అయితే ముందుగా ఈ విధంగా ఒక దంచింది అయితే తీసుకొని దాంట్లో మిరియాలు అలానే జీలకర్ర అలానే వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా అయితే దంచుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా దంచుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇంక ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోండి. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా బాగా వేడయ్యాక దాంట్లో జీలకర్ర అలానే కొద్దిగా పసుపు అలానే చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటోస్ని యాడ్ చేసి అయితే కొద్దిగా సాఫ్ట్ అవ్వాలి. దీంట్లోనే కరివేపాకు అలానే ఎండుమిర్చిని యాడ్ చేసుకొని అయితే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో చింతపండు పిప్పు తీసిన చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోండి. దానికి మీకు తగ్గ వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా సాల్ట్ అలానే దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ చారు ఈ విధంగా ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. జస్ట్ ఈ విధంగా పొంగు వచ్చి ఒక్క కెర్లి ఈ విధంగా కెర్లినట్టు వస్తే సరిపోతుంది. ఆ విధంగా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, ఎక్కువసేపు అయితే మరగనవసరం లేదనమాట. ఇదిగోండి ఈ విధంగా కెర్లు వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ రసం అయితే నిజంగా సింపుల్గా తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా సాయంత్రం స్వీట్ ఏదైనా తినాలనిపించింది, అందుకని చెప్పి ఇంకా payasam అయితే చేస్తాను అనమాట, తొందరగా అయిపోద్దని. అలానే ఇంట్లో condensed milk ఉందని చెప్పి payasam అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఈ payasam కోసం కొద్దిగా నెయ్యి తీసుకొని దాంట్లో కొద్దిగా జీడిపప్పు అలానే కిస్మిస్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఇంకొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లో నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులో సేమియా పుల్లలను అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. కొంతమంది బాగా రెడ్గా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటారు, కొంతమంది నార్మల్గా ఫ్రై చేసుకుంటారు. నేనైతే లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. అక్కడక్కడ కొన్ని కలర్ పుల్లల్ని బ్రౌన్ కలర్ టర్న్ అయ్యే వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని అయితే ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకున్నాను.
దీంట్లో కొద్దిగా పాలు అయితే యాడ్ చేసుకున్నాను. condensed milk యాడ్ చేస్తాం కనుక కొద్దిగా యాడ్ చేసుకున్నాను అనమాట. పాలు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ జస్ట్ ఉడికినట్టు అయితే సరిపోతుంది. దీంట్లో నేను కొద్దిగా పంచదారని అయితే యాడ్ చేసుకున్నాను. అంటే కండెన్స్డ్ మిల్క్లో సరిపోతుంది అంటే యాడ్ చేయని అవసరం లేదు. నేను ఎక్కడైతే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే ఒక రెండు గరిటెల వరకు చిన్న గరిటెలతో కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది ఇంట్లో తయారు చేసిన కండెన్స్డ్ మిల్కే అనమాట. లాస్ట్ ఒక వీడియోలో అయితే చూపించాను ఇంట్లో ఏ విధంగా కండెన్స్డ్ మిల్క్ ప్రిపేర్ చేసుకోవాలనేది. ఇంక ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇది కొద్దిగా దగ్గర అయ్యాక, అంటే థిక్గా అయ్యాక దీంట్లో యాలకులు అలానే పంచదార పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అయితే కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ఫైనల్గా కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని అయితే యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఈ విధంగా payasam అయితే కిటికీ దగ్గర పెట్టుకొని కూలర్ ఆన్ చేసి అయితే మంచిగా బయట చూస్తూ మంచిగా పాయసాన్ని అయితే ఎంజాయ్ చేసామన్నమాట. బయట అయితే చూస్తున్నారు కదా ఎండగా ఉంది కానీ టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయింది అనమాట. కాకపోతే ఎండగా ఉంటుంది. ఇంక payasam తినేసి అయితే బయటకు అలా వాకింగ్కి అయితే వెళ్ళాము. payasam చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది కదా, మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి అయితే తినేయండి. ఇంకా అలా వాకింగ్కి అయితే బయటకైతే వెళ్ళాము. ఇంకా లాస్ట్ ఒకసారి చూపించాను కదా ఈ ఉసిరికాయల చెట్టు, అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు కాయలు అవి అయితే మంచిగా పండాయి అనమాట. చెట్టు నిండా ఎంత నిండా ఉన్నాయో చూస్తున్నారు కదా. పిల్లలు తీస్తున్నప్పుడు కింద అవి పడేస్తున్నారు అనమాట. చూడండి ఎంత నిండా పడిపోయావో. ఇంకా అక్కడ పిల్లలు తీస్తుంటే ఇక్కడ నేనైతే ఒక ఐదారు కాయలు అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని వీటికైతే కొద్దిగా ఉప్పు కారం అవి పెట్టి అయితే తిన్నామన్నమాట. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ విధంగా మంచిగా వాష్ చేసుకొని అయితే ఒక పాలిథిన్ కవర్లో వేసి చపాతీ ఏదైనా చేసింది ఉంటుంది కదా కర్ర, దాంతో కొద్దిగా చెదగొట్టినట్టు చేసామన్నమాట. చేసి కొద్దిగా సాల్ట్ అలానే కొద్దిగా కారం యాడ్ చేసుకొని అయితే తిన్నాము. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరైనా ట్రై చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి.
ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మనమైతే వన్ కేక్ దగ్గరగా ఉన్నామన్నమాట సబ్స్క్రైబర్స్కి. మీరు తొందరగా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వన్ కే అయితే రీచ్ అవ్వాలి. ఇంకా ఈ విధంగా అయితే ఉసిరికాయలతో ఎండ్ చేసామన్నమాట. Thank you for watching. Bye bye. See you on next video.